జగన్మోహన్ రెడ్డికి ఫీవర్ తెప్పించిన ఫియర్ అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఏమిటి ఆ ఫియర్, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి ఫీవర్ తెప్పించింది అని చూస్తే, రేపు ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుత ఘట్టం పునరావిష్కృతం కాబోతా ఉంది. ఏదైతే 2014లో రాష్ట్ర ప్రజలు ఒక అద్భుతం ఆవిష్కృతం కావడాన్ని చూశారో అదే అద్భుతం ఇప్పుడు మళ్ళీ పునరావిష్కృతం కాబోతా ఉంది. అంటే మళ్ళీ అదే సీన్ రిపీట్ కాబోతా ఉంది. మరి ఏమిటా సీన్ అని చూస్తే, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అలాగే జనసేనాని pawan kalyan, ఈ ముగ్గురు కూడా కలిసి ఒకే వేదిక మీదకి రాబోతా ఉన్నారు. ఏదైతే ఇప్పటికే తెలుగుదేశం జనసేనల పొత్తు కుదరడం, వాళ్ళు బలంగా ప్రజల్లోకి వెళ్తూ ఉండడం, తాజాగా చోటు చేసుకున్నటువంటి రాజకీయ పరిణామం ఆ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి చేరడం, అంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కావడం, ఈ క్రమంలో మూడు పార్టీలు కలిపి ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ఉమ్మడి ప్రచార సభను రేపు ఆంధ్రప్రదేశ్లోని చిలకలూరుపేటలో నిర్వహించబోతా ఉన్నారు. దానికి prajagalam అనేటువంటి నామకరణం కూడా చేశారు. ఇక ఈ సభకి ప్రధాని మోడీ కూడా రానుండం, ఇదే వేదికగా ప్రజలకు ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని కూడా ఇవ్వబోతుండటంతో ఈ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చకచక శరవేగంగా జరిగిపోతా ఉన్నాయి. దాదాపుగా 300 ఎకరాల విస్తీర్ణంలో ఈ సభని నిర్వహించబోతా ఉన్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా 30 లక్షల మంది ఈ సభకు హాజరవుతారనేటువంటి అంచనా కూడా వేస్తా ఉన్నారు. ఇక ఇప్పటికే ప్రధాని మోడీ వస్తుండటంతో ఆ సభా వేదికను కూడా, ఎందుకంటే ఒకవైపున ప్రధాని మోడీ వస్తా ఉన్నారు, ఇంకో వైపున మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు, ఇంకో పక్కన జనసేనాని pawan kalyan, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh గారు, అలాగే బాలకృష్ణ గారు, ఇంకో పక్కన చూస్తే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు మాజీ కేంద్ర మంత్రి పురంధేశ్వరి గారు, ఇలాంటి అతిరథ మహారథులు ఎంతో మంది రేపు ఈ prajagalam వేదిక సభకి హాజరు కాబోతా ఉన్నారు. ఆ వేదిక నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి సందేశాలను ఇవ్వబోతా ఉన్నారు. ఈ క్రమంలో సభ మొత్తం కూడా సజావుగా సాగేందుకు ఆ ఏదైతే వేదిక ఏర్పాట్లు కావచ్చు, సభలో కావాల్సినటువంటి ఏర్పాట్లు కావచ్చు, అంటే వచ్చేటువంటి ప్రజలు ఎవరైతే ఈ సభకు హాజరయ్యేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయి సదుపాయాలతోటి వేల సంఖ్యలో కుర్చీలు ఏర్పాటు చేయడం కావచ్చు, పూర్తిగా ఎక్కడికక్కడ బ్లాకులుగా విభజించి బ్యారికేడ్లు పెట్టించి ఎక్కడా కూడా శాంతి భద్రతలకు కూడా విఘాతం కలగకుండా ఎవరికి ఎలాంటి ఏదైతే అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా, అలాగే వాళ్ళకి ప్రతి ఒక్క సౌకర్యం అంటే నీళ్ళకి కావచ్చు, లేదంటే ఇతర సదుపాయాలన్నీ కూడా ఉండే విధంగా అక్కడ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్కన ఏదైతే గనక అక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి పార్కింగ్ చేసుకోవడానికి, ఎందుకంటే ఈ సభా వేదిక అనేటువంటిది కూడా నేషనల్ హైవే అంటే జాతీయ రహదారికి పక్క ఎంబటే ఉంది కాబట్టి వచ్చేటువంటి వాళ్ళకి వాహనాలు కూడా ఎక్కడ నిలుపుకునేందుకు వాళ్ళకి పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం. అదే సమయంలో ప్రధానంగా చూస్తే ఇప్పటికే రాజకీయ పార్టీలన్నీ కూడా వారి వారి కార్యకర్తలకు కావచ్చు, వారి కేడర్ కావచ్చు, వాళ్ళ పార్టీ శ్రేణులకు కావచ్చు ఇప్పటికే పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. ప్రధానంగా రాష్ట్రంలో 5 ఏళ్లుగా జరుగుతున్నటువంటి అరాచకాన్ని అంతమందించేందుకు ఏదైతే తిరోగమనం పట్టినటువంటి అభివృద్ధిని మళ్ళీ అంటే ఈ అభివృద్ధి అదే సమయంలో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళబోతా ఉన్నారు అనేటువంటిది ఒక సందేశాన్ని ఇవ్వబోతా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ప్రజాగళాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని నుంచి కూడా వేల సంఖ్యలో తరలి రావాలి అంటూ కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఆ పార్టీ నాయకులు పత్తిపాటి పుల్లారావు గారు కావచ్చు, అలాగే ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు కావచ్చు, వీళ్ళు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా శర వేగంగా జరుగుతూ ఉన్నాయి. అదే సమయంలో ప్రధాని మోడీ రాబోతున్నటువంటి నేపథ్యంలోనే అక్కడ సభా ప్రాంగణం వద్ద 3 ప్రత్యేక హెలీప్యాడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక సభ కూడా ఏదైతే 3 గంటలకు ప్రారంభమై ముగిసేటప్పటికి రాత్రి అవుతుంది కాబట్టి లైట్లు కూడా పూర్తిగా లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోడీయే నేరుగా ఈ సభకి రాబోతున్నటువంటి తరుణంలో ఇప్పటికే ఆ సభా ప్రాంగణం కావచ్చు, ఆ ప్రాంతం అంతా కూడా ఎస్పీజీ నిఘాలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళు ప్రత్యేక భద్రతను కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అయితే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు అంటే రేపు జరగబోతున్నటువంటి prajagalam సభ, ఇప్పుడు ఆ సభకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి ఏర్పాట్లు, అలాగే ఈ సభ తర్వాత జరగబోయేటువంటి పరిణామాలు, ఇవే అంశాలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని వెంటాడుతూ ఉన్నాయి, ఆయనకి చలి జ్వరం వచ్చేలా చేస్తా ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి గడిచిన 5 ఏళ్లుగా కూడా మనం చూసుకుంటే ఏదైతే ప్రతిపక్షాలని అణిచివేయాలి, ప్రతిపక్షాలకి ఎక్కడా స్వేచ్ఛ లేకుండా చేయడం, ప్రతిపక్షాలపైన కేసులు పెట్టడం, వాళ్ళని వేధించడం, కేవలం ప్రతిపక్షాలనేనా అంటే కాదు, ప్రజల్ని కూడా ఎవరైతే ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడారో వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని వేధించడం, వాళ్ళని అర్ధరాత్రులు వెళ్ళి అరెస్టులు చేయడం, అలాగే సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన ప్రభుత్వానికి కానీ వ్యతిరేకంగా పోస్టులు పెట్టినా, ఆయన ప్రజా వ్యతిరేక పాలనని, ఆయన ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రశ్నించినా కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి అర్ధరాత్రి వేధింపులకు గురి చేసినటువంటి పరిస్థితి. ఈ పరిణామాలన్నీ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పాలన పైన ప్రజల్లో వ్యతిరేకత, అదే సమయంలో ఏదైతే ప్రతిపక్షాలకి ఒక స్వేచ్ఛ లేకుండా చేయడం, అంటే ఒక చీకటి జీవో నెంబర్ 1 అంటూ బ్రిటిష్ కాలం నాటి జీవోని తీసుకొచ్చి ప్రతిపక్షాలు ఎక్కడైనా సభలు నిర్వహించుకుంటున్నా, ఎక్కడైనా కూడా వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తున్నా వాళ్ళకి అడ్డుకట్ట వేయడం. ప్రధానంగా మనం చూసాం, ఏదైతే chandrababu naidu గారు ఇదేం కర్మ మన రాష్ట్రానికి అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నా, బాదుడే బాదుడు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నా, ఆయన ప్రచారాలతోటి ప్రజల్లోకి వెళ్తూ ప్రజల్ని చైతన్యపరచాలని, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వాళ్ళకి తెలియజెప్పాలి అని చెప్పి ఆయన ప్రజల్లోకి వెళ్ళి సభలు సమావేశాలు నిర్వహించుకుంటే, జీవో నెంబర్ 1 ఉంది అని చెప్పి పోలీసులు వెళ్ళడం, అడ్డంకులు సృష్టించడం, మైకులు లాగేయటం, వాళ్ళ వాహనాలు ముందుకు రానియకపోవడం, వాహనాల్ని సీజ్ చేసేయడం, ఎక్కడా కూడా రోడ్ల మీదకి రానియకుండా ప్రతిపక్షాల్ని కూడా వేధించినటువంటి పరిస్థితి. కుప్పం నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి chandrababu naidu గారు ఎలాంటి వేధింపులకు గురయ్యారో మనం చూసాం. ఆ రోజున ఆయనకు ఇచ్చినటువంటి వాహనాన్ని కూడా సీజ్ చేశాము అంటే ఆయన నడుచుకుంటూ ప్రజల్లో తిరిగినటువంటి పరిస్థితి. ఆయనకి ఇచ్చినటువంటి మైకును కూడా సీజ్ చేస్తే, మైక్ లేకపోతే నా గొంతు ఉంది, నేను ప్రజలతో నేరుగా మాట్లాడతా అని చెప్పి ఆయన కుప్పం నియోజకవర్గంలో పాదయాత్రగా తిరిగినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఏంటి అంటే అధికారం చేతిలో ఉందని ఆ అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి ఒక నియంత పోకడలు ఇవన్నీ. ఇవే కాదు, ముఖ్యంగా pawan kalyan గారు ఆయన వారాహి యాత్రలకు కూడా అడ్డంకులు సృష్టించేటువంటి కుట్రలు, ఆయన్ని కూడా ఎక్కడ సభలు సమావేశాలు సజావుగా నిర్వహించుకునేటువంటి పరిస్థితులు క్రియేట్ చేయడం. ఒకానొక దశలో ఆంధ్ర రాష్ట్రంలోకి pawan kalyan గారు రావాలి అంటే ఒక వీసా కావాలి అనేటువంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తే ఆయన కారు దిగిపోయి నడి రోడ్డుకి అడ్డంగా పడుకుంటే అప్పుడు చేతులు మొక్కి చేతులు దండం పెట్టి లోపలికి రండి అని తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు. అంటే ఒక ప్రతిపక్ష పార్టీలకి స్వేచ్ఛ లేకుండా వాళ్ళని రాష్ట్రంలోకి రావాలంటే కూడా ప్రత్యేక పర్మిషన్స్ కావాలనేటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తే దీన్ని నియంత పాలన అనకి ఇంకేమంటారు? అందుకే జగన్మోహన్ రెడ్డి నియంత పాలన, అరాచక పాలన అని ఈ రోజున రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నారు. లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తా ఉంటే ఆయనకి ఎన్ని అడ్డంకులు సృష్టించారు. ఆ పాదయాత్ర ముందుకు సాగనీయకుండా చీకటి జీవో, ఆ జీవో నెంబర్ 1 అని తీసుకొచ్చి ఆయన ఏదైతే సౌండ్ సిస్టమ్ పెట్టేటువంటి వెహికల్ ఉంటుందో ఆ వాహనాన్ని సీజ్ చేశారు. ఆయన మైక్ సెట్ సీజ్ చేశారు. ఆయన ఏదన్నా డీసీఎంలో ఎక్కి ఆ డీసీఎం మీద నుంచి మాట్లాడుతుంటే ఆ వాహనాన్ని సీజ్ చేశారు. ఆయన స్టూల్ వేసుకుని స్టూల్ మీద నుంచుని 10 మందిని పోగేసి ఒక మైక్ పట్టుకుని చిన్న స్పీకర్ బాక్స్ పట్టుకుని దాంట్లో మాట్లాడుతూ ప్రజల్ని చైతన్యపరుస్తూ ఉంటే ఆ స్పీకర్ బాక్స్ని కూడా సీజ్ చేశారు. ఆయన నిలబడుకున్నటువంటి స్టూల్ని సీజ్ చేశారు. ఈ రకంగా అడ్డంకులు సృష్టిస్తూ వస్తే ఆఖరికి న్యాయస్థానాలు మొట్టికాయలు వేయడంతో మళ్ళీ వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే prajagalam అని చెప్పి రేపు చిలకలూరుపేటలో ఈ సభ నిర్వహిస్తా ఉన్నారో అక్కడే కొసమెరుపు లాంటి పరిణామాలన్నీ కూడా చోటు చేసుకుంటా ఉన్నాయి. కారణం ఏమిటి, ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటిది కూడా చూస్తే, ఏదైతే ఇప్పుడు వరకు ప్రతిపక్షాలు ఎలాంటి సభలు నిర్వహించుకున్నా, ఎలాంటి సమావేశాలు నిర్వహించుకున్నా జగన్మోహన్ రెడ్డి ఎలా వ్యవహరిస్తూ వచ్చాడు? ఎక్కడ ఆర్టీసీ బస్సులు ఇవ్వలేదు, ఎక్కడ ప్రైవేట్ వాహనాలు ఇచ్చే పరిస్థితులు లేకుండా బెదిరింపులకు పాల్పడ్డారు. ఏవైనా కాలేజీలో, కళాశాలలు లేదంటే కనుక పాఠశాలల నుంచి, ప్రైవేట్ స్కూల్స్ నుంచి వాళ్ళు బస్సులు ఇస్తూ ఉంటే మీరు బస్సులు ఇచ్చారంటే రేపటి నుంచి ఆ బస్సులు సీజ్ చేస్తామని చెప్పేసి అని ఆర్టీఏ అధికారులతోటి ఫోన్లు చేయించి బెదిరింపులకు పాల్పడి వాళ్ళకి సభా వేదికలు ఇవ్వకుండా వాళ్ళకి బస్సులు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, స్కూళ్ళు, కాలేజీల బస్సులు ఏవి ఇవ్వనివ్వకుండా అడ్డంకులు సృష్టించే కుట్రలు చేశాడు. అవన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎలాంటి పరిణామం ఎదురైంది అంటే ఆర్టీసీ వాళ్లే ఎదురు ఫోన్ చేసి, అయ్యా ప్రధానమంత్రి గారు వస్తున్నారు కదా, మరి ఆయన సభకు మీకు ఆర్టీసీ బస్సులు కావాల్సి వస్తుంది కదా జన సమీకరణకి, ఓ 380 బస్సులు సరిపోతాయా అంటూ వాళ్ళకి వాళ్ళుగా బస్సులు ఇచ్చేట్లుగా ఈ రోజున పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. కారణం ఏమిటి? రేపు ప్రధాని నరేంద్ర మోడీ రాబోతా ఉన్నారు, ఈ prajagalam సభ జరుగుతూ ఉంది కాబట్టి ఆయన వస్తున్నారు కాబట్టి అడ్డంకులు సృష్టిస్తే మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఉండే వాయింపుడు ఆయనకి ఉంటుంది కదా. అందుకే ఆయన మరి ఏం చేయాలి? ఇప్పుడు వరకు సృష్టించినటువంటి అడ్డంకులు అయితే రేపు మోడీ గారు వచ్చినప్పుడు ఈ అడ్డంకులు సృష్టించేటువంటి కుట్రలు చేస్తే ఖచ్చితంగా ఈయన పిలక వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి ఈ ఆటలు సాగవు, ఆ పిలకని తోకని రెండింటిని కట్ చేస్తారు అనేటువంటి భయం ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి పట్టుకుంది. అందుకే మోడీ గారు వస్తున్నారు అంటే ఇక్కడ గజగజ వణికిపోతా ఉన్నాడు. అదే సమయంలో ఏదైతే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా కోరుకుంటూ వచ్చింది ఏమిటి? తెలుగుదేశం జనసేనల పొత్తు కుదరకూడదు అని చెప్పి. కానీ ఏమైంది? ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా ఈ రెండు పార్టీల బంధం కుదిరింది, వాళ్ళ పొత్తు కుదిరింది. ఆ పొత్తు పొడిచి చాలా బలంగా ప్రజల్లోకి వెళ్తా ఉంది. ప్రజల నుంచి కూడా అదే స్థాయిలో స్పందన కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఇంకొక కుట్రలు కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏమిటి అంటే ఈ రెండింటి కూటమిలోకి భారతీయ జనతా పార్టీ వచ్చి చేరకూడదు, తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఎన్డీఏలో భాగస్వామి కాకూడదు అని చెప్పేసి అని ఏకంగా కాళ్ల బేరానికి వెళ్ళిపోయాడు. సాబ్ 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 అంటూ కాళ్ళు పట్టుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేశాడు. కానీ మోడీ గారు మాత్రం చలో చలో దేకేంగే అని చెప్పి ఢిల్లీ నుంచే తరిమేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కనీసం భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డిని దగ్గర కూడా రానివ్వట్లేదు. ఈ క్రమంలో ఏదైతే ఈ మూడు పార్టీల మైత్రి కుదరకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు పనినా ఎన్ని చేసినా కూడా ఎటకేలకు మూడు పార్టీలు కూడా ఒకటైనాయి. మరి ఈ మూడు పార్టీలు ఒకటైతే 2014లో ఏం జరిగింది? అదే సీన్ మళ్ళీ రేపు రిపీట్ కాబోతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఓడిపోబోతా ఉన్నాడు. అయితే 2014లో కనీసం ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి అవకాశమైనా జగన్మోహన్ రెడ్డికి లభించిందేమో కానీ రేపు ఎన్నికల తర్వాత, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఈ మైత్రి, ఇప్పుడున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు, ఈ మైత్రికి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఆదరణ, ఈ క్రమంలో రేపు ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదాని కూడా మిగుల్చుకునేటువంటి పరిస్థితులు లేవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే రేపు ఏదైతే prajagalam అనేటువంటి సభను నిర్వహిస్తా ఉన్నారో ఆ సభ కేవలం prajagalam అనేటువంటి ఒక రాజకీయ సభ మాత్రమే కాదు. వాస్తవానికి ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో బాధింపబడ్డ వేధింపబడ్డ వ్యక్తి లేడు, వర్గం లేదు, కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, వ్యవస్థ లేదు, ఏ ఒక్కళ్ళు కూడా బాధింపబడలేదు అని చెప్పడానికి రాష్ట్రంలో ఒక్కళ్ళు కూడా మిగిలిలేరు. ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో వేధింపబడ్డ వాళ్ళు, బాధింపబడ్డ వాళ్ళే. కాబట్టే ఈ రోజున తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ రేపు జరగబోతున్నటువంటి ఈ prajagalam అనేటువంటి సభని, ఇది ఒక రాజకీయ సభ కాదు, ఇది ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో వేధింపులకి బాధింపులకి గురైనటువంటి వాళ్ళు ఉన్నారో ఆ బాధితుల గళాన్ని వినిపించబోతున్నటువంటి ఒక సభ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సభకు రావాలి అని చెప్పేసి స్వచ్ఛందంగా వచ్చి తమ మద్దతును ప్రకటించాలి అని కూడా ఆ పార్టీ నాయకులైతే గనక అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ప్రజలు కూడా ఇప్పటికే ఎంతో ఆశగా రేపు చిలకలూరుపేటలో జరగబోతున్నటువంటి ఈ prajagalam సభని గురించి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఎంతో ఆశగా ఎదురు చూస్తా ఉన్నారు. కారణం ఏమిటి అంటే రేపు మూడు పార్టీల అధినాయకులు, ముఖ్యంగా ప్రధాని మోడీ రాబోతా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి రేపు కాబోతున్నటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆ సభలో పాల్గొనబోతా ఉన్నారు. ఇంకో పక్కన జనసేనాని pawan kalyan కూడా 2014లో ఆయన మోరల్ గా ఆయన తమ సంఘీభావాన్ని ఇచ్చారు, తన మద్దతునిచ్చారు. ఆ రోజున ఎక్కడా కూడా ఆయన పోటీ చేయలేదు. కానీ ఈ రోజున pawan kalyan గారు పోటీ చేస్తా ఉన్నారు, ఆయన పార్టీ అభ్యర్థుల్ని కూడా పెడతా ఉన్నారు. ఈ పొత్తులో మూడు పార్టీల అభ్యర్థులు కూడా రేపు ఎన్నికల్లో పోటీ చేయబోతా ఉన్నారు, దిగ్విజయం కూడా సాధించబోతా ఉన్నారు. అయితే ఈ మూడు పార్టీల రేపు పోటీ తర్వాత వాళ్ళ అధికారంలోకి వచ్చాక మూడు పార్టీల సంయుక్త ప్రభుత్వం కూడా ఏర్పడబోతా ఉంది. కాబట్టి తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు అంటే రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి తిరోగమనం పాలైందో దాన్ని మళ్ళీ గాడిలో పెట్టేందుకు ఎలాంటి ప్రణాళికలతోటి ముందుకు వెళ్తాం, ఈ 5 ఏళ్లలో ఏ విధంగా ప్రజలు వేధింపబడ్డారో, ఏ విధంగా పన్నుల రూపేణా కావచ్చు, కేసుల పేరుతోటి వేధింపులు కావచ్చు, మాట్లాడేటువంటి స్వేచ్ఛను కోల్పోవడం కావచ్చు, ఇతరత్ర అంశాలు అనేక అంశాలు ఉన్నాయి. పన్నుల భారమే చూసుకుంటే చెత్త పన్నేసినటువంటి ఒక చెత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాగే ఆస్తి పన్నులు ఏ విధంగా పెంచుకుంటూ వచ్చారు, కరెంటు ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు ఏ విధంగా పెంచుకుంటూ వచ్చారు, ఆర్టీసీ ఛార్జీలు ఏ విధంగా పెంచుకుంటూ వచ్చారు, పెట్రోల్ డీజిల్ ధరలు ఏ విధంగా పెంచేశారు, అలాగే నిత్యావసర సరుకుల ధరలు ఏ విధంగా పెరిగిపోయినాయి. ఈ రోజున ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి అంశంలో కూడా ఈ రోజున ప్రజలు వేధింపబడ్డారు, బాధింపబడ్డారు. కాబట్టి ఆ వేధింపబడ్డ వాళ్ళు, బాధింపబడ్డ ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ రోజున రేపటి ఈ మైత్రి ప్రభుత్వంలో ఎలాంటి మంచి, ఎలాంటి సంక్షేమం, ఎలాంటి అభివృద్ధి తమకు కలుగుతుంది అనేటువంటి సందేశాన్ని నాయకులు ఇవ్వబోతా ఉన్నారు. ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ ఎలాంటి సందేశాన్ని ఇస్తారు? ఎందుకు అంటే ఆనాడు విభజిత రాష్ట్రంగా అనాథ బిడ్డగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడితే ఆ ఆంధ్రప్రదేశ్లో amaravati అనేటువంటి ఒక రాజధానిని నిర్మిద్దాం అనుకుంటే ఇదే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి ఆ రోజున శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ amaravati ని సమూలంగా నాశనం చేసేటువంటి కుట్రలు చేశాడు. దాన్ని ఇప్పటికే ఎంతో భూస్థాపితం చేసేటువంటి ప్రయత్నాలు చేశాడు. పూర్తిగా దాన్ని విధ్వంసం అయితే చేసి పెట్టాడు. ఆఖరికి రోడ్ల మీద ఉన్న కంకర్ని, ఇసుకని కూడా, మట్టిని కూడా తవ్వుకుపోయినటువంటి దిక్కుమాలిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికీ రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్ళు అవుతున్నా కూడా ఒక రాజధాని లేనటువంటి అనాథ బిడ్డ రాష్ట్రంగా ఇవాళకి అవమానాలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి రాజధాని విషయంలో ఎలాంటి స్పష్టత ఇస్తారు, పోలవరం విషయంలో ఎలాంటి స్పష్టతనిస్తారు, అలాగే కడప స్టీల్ ప్లాంట్ కావచ్చు, విశాఖ ఉక్కు పరిశ్రమ కావచ్చు, లేదంటే విశాఖ రైల్వే జోన్ కావచ్చు, లేదంటే రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు, లేదంటే రాష్ట్రంలో కుంటుపడినటువంటి అభివృద్ధిని మళ్ళీ గాడిలో పెట్టేందుకు ఈ రోజున కనీసం రోడ్ల పరిస్థితి ఎలా ఉంది, రోడ్డు ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఒక్కటంటే ఒక్క రోడ్డు వేశాడా? తన ఇంటికి వెళ్ళేటువంటి రోడ్డును 10 సార్లు వేయించుకున్నాడు. కానీ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఏ ఊర్లో ఎక్కడైనా ఒక చిన్న వీధిని వేశాడా? జాతీయ రహదారుల దాకా అక్కర్లేదు, కనీసం గ్రామాల్లో ఉండేటువంటి సీసీ రోడ్లు మరమ్మతులు కూడా చేయించలేదు. ఇలాగ రాష్ట్రంలో పేరుకుపోయి కుప్పలు తెప్పలుగా కూరుకుపోయినటువంటి సమస్యలు విలయతాండవం ఆడుతూ ఉన్నాయి. వాటన్నిటి నుంచి కూడా ప్రజలను గట్టెక్కించేందుకు ఏ విధంగా రేపు కేంద్ర ప్రభుత్వంగా రాష్ట్రానికి సహకారాన్ని అందించబోతా ఉన్నారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎలాగ వాళ్ళని ఈ పరిస్థితుల నుంచి, అంటే ఈ రోజున రాష్ట్రం ఎలాగైతే కనుక అప్పుల ఊబిలోకి కూరుకుపోయిందో, అంటే కూర్చేశాడో జగన్మోహన్ రెడ్డి, ఈ అప్పుల ఊబిలో నుంచి ఆ భారం తమపై పడకుండా రెండు ప్రభుత్వాలు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు కూడా సంయుక్తంగా ఎలాగ ముందుకు వెళ్తాయి, వీటన్నిటిపైన కూడా ఎలాంటి సందేశాన్ని ఇస్తారు అనేటువంటిది కూడా రేపు prajagalam సభ వేదికగా ఎలాంటి సందేశం వస్తుంది అనే దానిపైన ప్రజలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే ఈ సభ జరగబోతా ఉందో దాని వేదికగా తమకు రేపు ఏదైతే ఈ సభ జరగబోతా ఉందో దీన్ని ఒక అద్భుత ఘట్టం పునరావిష్కృతం కాబోతా ఉంది అని అందుకే అన్నది. కాబట్టి ఏదైతే ఈ prajagalam సభ జరగబోతా ఉందో ఈ సభకు ప్రధాని నరేంద్ర మోడీ కూడా రాబోతా ఉన్నారు. ఈ క్రమంలోనే అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, దీని ద్వారా రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఎదురవబోతున్నటువంటి ఈ యొక్క ఘోర పరాభవం ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. కాబట్టి ఈ రోజున prajagalam సభని చూసి జగన్మోహన్ రెడ్డి గజ గజ వణికిపోతా ఉన్నాడు. చలి జ్వరం వచ్చిన వాళ్ళగా వణికిపోతున్నటువంటి పరిస్థితులకైతే కనుక ఈ prajagalam సభ కారణమవుతోంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.